రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసిన కండవల్లి గాంధీ. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చలో హైదరాబాద్ కార్యక్రమానికి డబ్బులతో హైదరాబాద్ రావాలని, ఈ కార్యక్రమానికి మాదిగ సోదరులను సిద్ధం కావాలని, వర్గీకరణ కోసం జరిగే పోరాటంలో అందరూ భాగస్వామ్యం కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో బంటుపల్లి బాలు మాదిగ, జిల్లా ఎంఆర్పీఎస్ ప్రధాన కార్యదర్శి వేమగిరి నాగరాజు మాదిగ, జిల్లా కోశాధికారి ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ కత్తి సోమరాజు మాదిగ, కోరుకొండ మండల కన్వీనర్ ఉండవల్లి సత్యనారాయణ, ఎంఎస్పీ మాజీ నాయకులు సింధూరపు రవి మాదిగ, కోరుకొండ మండల ఎంఆర్పీఎస్ కో కన్వీనర్ మంచాల బాలాజీ మాదిగ, మండల మాజీ అధ్యక్షులు దారా డేవిడ్ రాజు, ఎంఎస్పీ మాజీ కో కన్వీనర్ పాల్గొన్నారు.
కోరుకొండ మండలం ఎంఆర్పిఎస్ ఎంఎస్పి నాయకులతో ఈరోజు కోరుకొండ మండలంలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఏమనగా ఈ నెల ఏడవ తారీఖుని కృష్ణమాదిగ గారు లక్షలాది డప్పులు వెయ్యి గొంతుకులతో వేలాది గొంతుకులతో హైదరాబాద్లో మీటింగ్ పెట్టబోతున్నారు. ఈ నెల ఏడో తారీఖున మేము ప్రతి గ్రామం వెళ్ళి మా సీనియర్ నాయకులు, జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు అందరూ కూడా మాకు పిలుపునివ్వడం జరిగింది. ఆ కార్యక్రమంలో కోరుకొండ మండలంలో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రధానంగా కృష్ణమాదిగ గారికి పద్మశ్రీ రావడం కూడా మాకెంతో సంతోషం. ఎందుకనంటే కృష్ణమాదిగ గారు ఆరోగ్యశ్రీ కానిచ్చి గుండె జబ్బు పిల్లలకి ఆరోగ్యశ్రీ చేయాలని చెప్పేసి పోరాటం చేశారు. వికలాంగులకి ఆరు వేలు పెన్షన్ రావాలని పోరాటం చేశారు. మన విద్యుత్ వికలాంగులకు కూడా అన్నగారు వాళ్ళందరి కోసం కూడా పోరాటం చేయడం జరిగింది. అందులోనే రా సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఆయన చేసిన పనులు గుర్తించి కృష్ణమాదిగ గారికి పద్మశ్రీ ఇవ్వడం జరిగింది. అదే కాలంలో
మరి మేము ఏదైతే మందకృష్ణ గారు పిలుపునిచ్చారో, మహాత్ముడు మందకృష్ణ మాదిగ గారు, అలాగే పద్మశ్రీ అవార్డు పొందిన గ్రహీత మందకృష్ణ మాదిగ గారు, మరి ఈరోజు మేము గ్రామ గ్రామాలు తిరుగుతున్నామంటే మందకృష్ణ గారి దయ వల్లే. మరి మేము ఏదైతే మందకృష్ణ గారి ఆశయాలు ఏదైతే ఉన్నాయో దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పేసి మరి మాకు మందకృష్ణ గారు పిలుపునివ్వడం జరిగింది. అదేవిధంగా మరి ఎస్సీ వర్గీకరణ గురించి మరి అన్నగారు అనేక రాత్రులు నిద్రలేని రోజులు గడిపారు.
అది ప్రతి గ్రామంలో కూడా తెలిసిన విషయమే. కానీ మాదిగపల్లి అంతా నిద్రపోతుంది. అయినా కూడా ఇప్పటికైనా సరే మేల్కొని చలో హైదరాబాద్ కార్యక్రమానికి వేల గొంతులు లక్ష డప్పులతో హైదరాబాద్ మారు మోగేలా మోగాలని చెప్పేసి మేము ఈ కోరుకొండలో మరి ప్రతి నాయకుల్ని, పార్టీ నాయకుల్ని, మరి కార్యకర్తల్ని, మరి మాదిగ సోదరులు, ఉపకులాలని అందరిని కలుపుకొని అక్కడ వేల గొంతుకులతో లక్ష డప్పులతో సోవోపేడ తేల్చుకుంటాం. హైదరాబాద్ ఫిబ్రవరి ఏడు ఏడో తారీఖున మరి హైదరాబాద్ నడి ఒడ్డున మేము అన్నగారిచ్చే పిలుపు కోసం మేము ఎదురు చూస్తూ అదిగా గట్టిగా వాయిస్.
నాగరాజు మాదిగ ఎంఆర్పిఎస్ జిల్లా నాయకులు. ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే లక్ష డప్పులు వేల గొంతుకల సభ, ఈ యొక్క సభను విజయవంతం చేయడం కోసం మందకృష్ణ గారి పిలుపు మేరకు ఎస్సీ వర్గీకరణ సాధనకై ముప్పై ఏళ్ళ సుదీర్ఘ సుదీర్ఘ పోరాటంలో సుప్రీంకోర్టు తీర్పిచ్చినప్పటికీ రేవంత్ రెడ్డి గారు చేస్తున్న వర్గీకరణ కుట్రలు పన్నుతున్నారు, చేయకూడదని వర్గీకరణ సాధించుకునే దిశగా ఈ లక్ష డప్పులు వేల గొంతుకలతో ఫిబ్రవరి ఏడున విజయవంతం చేయాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
మేము రేపొద్దున్న ఫిబ్రవరి ఏడో తారీఖున అన్నగారు ఏ పిలుపు అయితే ఇచ్చారో ఆ పిలుపు మేరకు మేము ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ఆ ప్రెస్ మీట్ పెట్టిన విధంగానే సభను విజయవంతం చేయడం కూడా జరుగుతుంది.